Good evening, welcome to SRD news. నేను ప్రియా. గురుకుల విద్యార్థుల కళ్ళల్లో కారం కొట్టిన సిబ్బంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు వేసుకుని తింటున్నారు. మేము అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అని అంటున్నారు. మంచినీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే 10వ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలి అని, సమస్యలు పరిష్కరించాలి అని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేస్తున్న విద్యార్థులు.
చపాతీ చేసుకుంటారు, ఎగ్ కర్రీ చేసుకుంటారు, టమాటా కర్రీ చేసుకుంటారు, అన్ని చేసుకుంటారు.
నేను మాట్లాడతా.
మాకేమో పురుగులు అన్నము పురుగులేదు. అది మాతోటి పని చేపిస్తారు సార్, మాతోటి
మీరు కంప్లీట్ చేసిర్రా? ఆగురు ఆగురు,
గట్టి వీక్పిస్తారు.
గట్టి సార్,
మిమ్మల్ని గడ్డి పీకిస్తుర్రా?
వాళ్ళు సన్న బియ్యం, మాకు దొడ్డు బియ్యం.
సార్ గట్టి.
వాళ్ళేమో మంచి, వాళ్ళేమో
ఆగు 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 ఆగు
ఆపు, వాళ్ళు అన్నింటికి పట్టుకోపోతారు.
ఆగురా. అరే ఒక్కొక్కరు మాట్లాడండి రా.
మళ్ళీ నేను చెప్తా.
వాళ్ళేమో సన్న బియ్యము, వాళ్ళేమో మంచి కూరలు, మాకేమో జిడ్డు జిడ్డు కూరలు పెడతారు. మాకేం మంచి ఉండవు కూరలు.
మాకు గవర్నమెంట్ మాకు గ్యాసెస్ పంపిస్తే, గవర్నమెంట్ మాకు గ్యాసెస్ పంపిస్తే వాళ్ళు ఇళ్ళలోకి తీసుకుపోతారు, వాళ్ళు ఇళ్ళలోకి తీసుకుపోతారు.
మీకు వండి పెట్టారు.
మేమేమనుకుంటాం, మాకు కొన్ని పెడతారు కానీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు గ్యాసెస్. ఖాళీ బిడ్డలు తీసుకొచ్చి మాకు వేస్తే మేము ఏం చేసుకోవాలి? ఖాళీ బిడ్డలు గడ్డి వీక్పిస్తారు, అన్ని వీక్పిస్తారు, ఏం చేయాలి మేము?
మా క్లాస్ టీచర్ని చెట్టు కింద కూర్చోబెడుతున్నారు. మమ్మల్ని చెంప కొడతారు బయాలజీ టీచర్.
సార్ ఇంకా సాంబార్ ఏమో నీళ్ళు సార్, భరించుకోలేకపోతున్నాం సార్.
మీరు ఆడపిల్లలు కదమ్మా, మీకు కొంచెం ఫుడ్ ఉండాలి, మీకు కొంచెం అన్ని బాగుంటేనే మీరు కొంచెం దూరం ఉంటారు తల్లిదండ్రులకు. ఆడపిల్లలు మీరు ఇట్లా ఏడ్చుకుంటా అంత బాధ ఉందా నిజంగా కూడా?
సార్ ఇంకొకటి సార్, టీచర్ వాళ్ళు కొట్లాడితే మేమేం చేసినాం?
మా మీద చూపిస్తారు సార్,
మా మీద చూపిస్తారు పగలు.
ఏడవకురా, నువ్వు ఏడవకు ఏడవకు.
మా మీద చూపిస్తారు అన్ని కోపాన్ని మొత్తం. మా క్లాస్ టీచర్ ఏమో మమ్మల్ని పట్టుకొని ఏడుస్తుంది.
చూపిస్తారు.
మా క్లాస్ టీచర్ ఏమో ఎట్లా అంటే అట్లా తిడతారు.
మా క్లాస్ టీచర్కి
ఎందుకు మీ క్లాస్ టీచర్ మంచిదా?
మా క్లాస్ టీచర్ మంచిది, చాలా మంచిది.
ఆమెను కక్షపూరితంగా చేసి మీరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రా?
అవును
సరిగా
పీటీకి
మీకు ఏం కావాలి ఇప్పుడు న్యాయం?
మాకు అందరు టీచర్లు వెళ్ళిపోవాలి.
అందరు టీచర్ వెళ్ళిపోవాలి సార్.
Biology teacher, biology teacher, English teacher, ప్రతి ఒక్క టీచర్.
సార్ గబ్బు మాటలు చాలా మాట్లాడతారు.
చెప్పరా.
మ్యాథ్స్ కుక్కలు
వేస్ట్ మా టీచర్ బోసిడికలు అంటారు, లంచాలు అంటారు.
ఆగా.
బోసిడికే
మేము ఎట్లా పడాలి?
కొడతా.
అలాంటి మాటలు దారుణం. ఏ టీచర్ ఆమె? మహిళా టీచరే కదా?
Nurse teacher.
ఎంత ఘోరమా!
ఇంకా సార్ స్టాఫ్ రూమ్ లో కూర్చున్నారు సార్, ఫోన్ తీసుకుంటే నవ్వుతారు సార్.
ఏ క్లాస్ రా నువ్వు? నిన్ను కొట్టిందా? ఎట్లా ఎట్లా ఎందుకు కొట్టింది?
ఒక్కసారి లెక్కింది సార్, అది బేట్ చెక్కుతా కొట్టింది సార్. ఒక్కసారి బేట్ చెక్తా ఇట్లా వాతలు పట్టేటట్టు కొట్టింది సార్.
ఎందుకు, నువ్వు ఏం తప్పు చేసినావు?
ఏం తప్పు చేసిన సార్, అక్కడ పెన్ను పడితే తీసుకోవడానికి వెళ్ళినా సార్, బెంచ్ మీద ఒక్కసారి ఎక్కుతా ఈ ప్లేస్ బల్ల బల్ల కొట్టింది సార్, వాతలు పడ్డాయి ఇట్లా.
ఇంత ఘోరంగా.
ఏమనంటే ఇంగ్లీష్ టీచర్ తీసిచ్చి పంపిస్తా అంటది, ఏమనంటే
ఏడవకురా మీరు, ఏడవకు. ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు,
సార్ స్టాఫ్ రూమ్ లో, సార్ స్టాఫ్ రూమ్ లో కూర్చున్నా సార్, ఫోటోలు తీసుకుంటే ఒకటే నవ్వుతారు సార్. క్లాస్ చెప్పని క్లాస్ సార్, ఫోటోలు
వచ్చి ఏంది మీ స్కూల్లోకి వచ్చి రూమ్ లో కూర్చొని ఫోటోలు ఇస్తారు, క్లాసులు లేవు, ఏం లేవు.
తీసుకుంటే నవ్వుతారు సార్, నవ్వుతారు సార్.
మ్యాథ్స్ టీచర్, బయాలజీ టీచర్ వస్తా కానీ ఏం అర్థం కాదు సార్. మేము 10th class, మాకు హెల్త్ ఖరాబ్ అవుతుంది, మాకు ఫుల్ వేసింది ఈరోజు.
ఎందుకురా?
మాకు న్యాయం కాదు సార్, మాకు తెలుగు సబ్జెక్ట్ లేక 3 మంత్స్ వచ్చింది సార్. ఎవరు సార్ తెలుగు సబ్జెక్ట్ చెప్పండి.
మీరు 10th క్లాసు, తెలుగు టీచర్ లేరు.
అవును సార్,
సార్, ఏమనంటే 10th fail అవుతారు, ఏమనంటే 10th fail అవుతారు అంటుంది సార్.
వాళ్ళే ముందే, వాళ్ళెవరమ్మా డిసైడ్ చేయడానికి?
ఏమో సార్,
చదువు చక్కగా చెప్తుర్రా ఫస్ట్?
ఆగండి, సిపిటీలో సార్ మాకు తెలుగులా, ఆగండి, సిపిటీలా మాకు తెలుగులా 1 వేసిరు, 1 ఆగండి.
1 2 0.
ఆగండి ఆగండి ఆగండి.
మాకు సిపిటీలు మార్నింగ్ ఉండాలి, వాళ్ళు ఫోటో కోసం పోజ్ ఇప్పించారు అంతే. మాకు తెలుగులో 1, మేము ఎంత రాసినా చీటింగ్ కొట్టలేము సార్, మాకు ఎంత రాసినా.
తెలుగు టీచర్ లేదు, మరి మార్కులు ఎవరు వేస్తుర్రు? ఎస్ఓ మేడం వేస్తుంది. సబ్జెక్టుకు సంబంధం లేదు ఆమెకు. మీరు ఏం రాస్తారో తెలియదు ఆమెకు.
ఇంకా చదవనికి రానప్పుడు ఎట్లా రాస్తారు? మార్క్స్ ఎట్లా తెచ్చుకుంటారు? చదవనికి రానప్పుడు అంటారు సార్. చదవచ్చినా రాదు సార్. సార్ మార్క్స్ కట్ చేస్తారు, అన్ని కట్ చేస్తారు మాకు. మళ్ళీ మీరు ఫెయిల్ అవుతారు, ఏమన్నా ఫెయిల్ అవుతారు, 10th fail అవుతారు.
0 మార్క్స్ వేసింది సార్. 10th లో ఎలా పాస్ కావాలి సార్ మేము? అసలు స్టడీస్ అసలు బాగా చెప్తలేదు సార్. అసలు మా పేరెంట్స్ చదువుకోవాలమ్మా అంటేనే
మరి వాళ్ళ స్కూల్కి వచ్చేదే మీకు చదువులు చెప్పడానికా అమ్మా?
సార్. అసలు నైట్ డ్యూటీ చేసేటప్పుడు సార్ 2 క్వశ్చన్స్ ఇస్తారు సార్, నేర్చుకోని అని చెప్పేసి ప్రిన్సిపల్
ఫోటో తీస్తారు సార్, ఫోటో
ఫోటోలు.
ఎవరైనా సార్, ఎవరైనా ఆగండి ఆగండి సార్, ఎవరైనా 10th pass కానీ ఎంకరేజ్ చేస్తారు కానీ వీళ్ళు సార్ ఎట్లా 10th fail అవుతావు ఫెయిల్ అవుతావు ఫెయిల్ అవుతావు మొత్తం డౌన్ చేసేస్తారు సార్. సార్ టీవీలో పెడతారు సార్, మాకు టీవీలో పెడతారు సార్, మాకు క్లాసెస్.
టీవీలో క్లాస్ పెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
సార్ మాకు ఎలా అర్థమవుతుంది? ఏమైనా అంటే తీసి తీసుకొని పోండి.
ఒక్క నిమిషం, ఏంట్రా?
సార్ పండుకున్నారు సార్.
పోయి పడుకుంటారు.
అవును సార్.
జీతాలు ఇచ్చేది పడుకోవడానికా?
అవును సార్.
ఎవరు సార్?